వరంగల్ జిల్లా నర్సంపేట వ్యవసాయ మార్కెట్ సెక్షన్ గ్రేడ్ సెక్రటరీ గుగులోతు రెడ్డి నాయక్ మాట్లాడుతూ రైతులకు అందుబాటులో వ్యవసాయ మార్కెట్కు పత్తి మరియు ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు ఉన్నాయని, రైతులకు గవర్నమెంట్ మద్దతు ధర నిర్వహించిందని, రైతులు మార్కెట్లో అమ్ముకోవడంతో రైతులకు న్యాయం జరుగుతుందని, గ్రామాల్లో కాంటాలు చేసుకోవడం వల్ల రైతులు అన్యాయం జరుగుతుందని, రైతులకు అందుబాటులో నర్సంపేట వ్యవసాయ మార్కెట్ ఉంటుందని తెలిపారు.
గుగులోత్ రెడ్డి నాయక్, నేను సెలక్షన్ గ్రేడ్ సెక్రటరీగా జమ్మికుంట నుంచి ఆగస్టు నెలలో వచ్చాను. ఇక్కడ ఇంతకుముందు కూడా గ్రేడ్ టూ కూడా చేశాను సార్. నేను వచ్చిన కాంచి ఇక్కడ నర్సంపేట మార్కెట్లో ఆగస్టు లాస్ట్ వీక్ నుంచి మక్కలు ధాన్యం సీ మక్కలు సీజన్ స్టార్ట్ అయింది. దానికి మన గవర్నమెంట్ రేటు కంటే, మద్దతు రేటు కంటే ప్రైవేట్ మార్కెట్లో డిమాండ్ ఎక్కువ ఉండట్ల ఇరవై ఇరవై ఐదు వందలు, ఇరవై ఐదు వందల ఎనభై, ఇరవై ఆరు వందలు కూడా రేట్ అయింది. ఆ సీజన్ అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ప్యాడీ కాటన్ సీజన్ ప్రారంభమైంది. దానిలో ఎంఎస్పి రేట్ కాటన్కు ప్రైవేట్ మార్కెట్ తక్కువ, అరవై ఎనిమిది వందలు, అరవై ఐదు వందలు ప్రైవేట్ మార్కెట్ ఉన్నందున గవర్నమెంట్ తరపున మద్దతు రేటుతోని సీసీఐ ఆధ్వర్యంలో ప్రతి మిల్ జిన్నింగ్ మిల్ పాయింట్లో కొనుగోలు చేస్తున్నారు. ఇక్కడ మా నర్సంపేటలో మాత్రం ఒక జిన్నింగ్ మిల్ ఉమామహేశ్వర అని ఉంది. అక్కడ నాలుగో తారీఖు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రారంభోత్సవం చేశారు. ఆ రోజు నుంచి కంటిన్యూగా కొంటున్నాం. ఇప్పటి వరకు అరవై తొమ్మిది వందల ఎనభై క్వింటాలు కొన్నాము. దాదాపు మూడు వందల తొంభై రెండు మంది కొనుగోలు చేసినాము. అట్లనే ఈ రైతు సోదరులు ఇది గవర్నమెంట్ మద్దతు రేటు కొంటుంది కాబట్టి విలేజ్ లెవెల్లో, పల్లెటూరులో చిల్లర వ్యాపారస్తులు వాళ్ళందరూ కొనుగోలు చేస్తారు. అట్లా వారికి అమ్మకుండా కాంటాల్లో దాగా చేస్తారు. వాళ్ళ రిమోట్ ద్వారా పది కిలోలు, ఐదు కిలోలు రైతులను మోసం చేస్తారు కాబట్టి అక్కడ అమ్ముకోకుండా అక్కడ అరవై ఐదు వందల నుంచి ఏడు వేలు లోపే తీసుకుంటారు వాళ్ళు. అట్లా ఇక్కడైతే గవర్నమెంట్కి అయితే డెబ్బై ఐదు వందల వరకు ఉంది. కావున గవర్నమెంట్ ఎంఎస్పి రేట్లో గవర్నమెంట్కు ఉమామహేశ్వర మిల్లు అమ్ముకోవాలని కోరుకుంటున్నాను. నష్టపోకుండా ఉండాలని కోరుకుంటున్నాను. రైతు సోదరులు ఇది గమనించి అందరూ నర్సంపేట, నెక్కొండ, కే సముద్రం ఎక్కడున్నా మీకు అందుబాటులో ఉన్న ఏ మిల్ జిన్నింగ్ మిల్లుకైనా పోయి అమ్ముకోవాలని కోరుకుంటున్నాను. అట్లనే ధాన్యం కొనుగోలు ఏరువాక రైతు సంఘం ఆధ్వర్యంలో, ద్వారకపేట ఆధ్వర్యంలో మార్కెట్ యార్డ్లో ధాన్యం కొనుగోలు గవర్నమెంట్ ఎంఎస్ మద్దతు రేటు ద్వారా కొనుగోలు చేస్తుంది. ఇరవై మూడు వందల ఇరవై రూపాయలతోని ప్లస్ ఇరవై మూడు వందలు మద్దతు రేటు ప్లస్ బోనస్ ఐదు వందలతోని ఇరవై ఎనిమిది వందలతోని క్వింటాల్ చొప్పున సన్న ధాన్యం కొనుగోలు చేస్తున్నారు. దొడ్డు రకం ఇరవై మూడు వందలతోని సోమవారం నుంచి కొనుగోలు చేస్తున్నారు. దాదాపు పదివేల బస్తా ఇస్తే దాంట్లో రెండు వేల క్వింటాలు, రెండు వేల బస్తాలు నిన్నటి వరకు లిఫ్ట్ అయినాయి. ఈరోజు ఆ ఎనిమిది వేల బస్తాలు బ్యాలెన్స్ ఉన్న వాటికి కూడా కాంటా పెట్టించి ఆరు వేలు, దాదాపు ఐదు ఆరు వేల వరకు లిఫ్ట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే వాతావరణం వెదర్ కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి రైతులకు నష్టం జరగవద్దని హమాలి వాళ్ళకు, పర్చేజ్ చేసే వాళ్ళకు కూడా పొద్దున పిలిచి కాంటాలు తొందర తొందరగా పెట్టాలి, ప్లస్ మీరు గన్ని బ్యాగ్స్ కూడా తొందరగా ఇష్యూ చేయాలి. ఏ ప్రాబ్లం ఉన్నా మా దృష్టికి తీసుకురండి, వాళ్ళకి ఇబ్బంది కాకుండా సాల్వ్ చేద్దాం, అందరం కలిసి రైతులకు ఇబ్బంది కలగకుండా నడుపుకోవాలని వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది. అదే ప్రకారం వాళ్ళు కూడా నాలుగు ఈరోజు నాలుగు కాంటాలతోని పేమెంట్ చేసి స్టార్ట్ చేసారు. కావున ఇక ముందు వచ్చే రైతులకు కూడా ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి లాస్ట్ గింజ వరకు మేము మద్దతు రేటుకే అమ్మిస్తామని తెలియజేస్తున్నాం.